Audio Jungle.
అంటే మేము మా నాన్నగారు ముస్లిము. మా మా అమ్మగారు హిందువు. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అండి. అయితే నాకు చిన్నప్పటి నుంచి నాకు దేవుడంటే అంటే యేసుప్రభు అంటే ఎవరో తెలీదండి. ఆహ్, ఎలా నేను దేవుళ్ళోకి రావటానికి మేము ఎక్కువ విగ్రహారాధనలు, నమాజు చేసేవాళ్ళం. 40 రోజులు ఉపవాస ప్రార్థనలు అంటే రంజాన్‌కి ఉపవాస ప్రార్థనలు ఉండేవాళ్ళు కదా! ఆ రంజాన్ ఉపవాస ప్రార్థనలో కూడా చేస్తుండేవాళ్ళం. మాకు యేసుప్రభు అంటే నాకు చిన్నప్పటి నుంచి అసలు తెలీదు. అంటే నాకు తెలిసినంత వరకు చాలా మంది దేవుడిని నమ్ముకుంటే కష్టాలు పాలవుతారు అని అనుకుంటూ ఉండేవాళ్ళు పెద్దవాళ్ళు. అప్పుడు అయి వింటూ ఉండేదాన్ని. ఓహో! యేసుప్రభు అంటే కష్టాలు కావాలనుకుంటూ ఉండేదాన్ని తప్ప, నాకైతే దేవుడి గురించి అయితే నిజంగా తెలీదండి. నాకు 16 ఏళ్లకే మ్యారేజ్ అయిపోయింది. నేను ముస్లిమ్స్ వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను. నాకంతా ముస్లిమ్స్ పద్ధతిలోనే మ్యారేజ్ అయిపోయింది. మేము హైదరాబాద్ ఎళ్ళిపోయాం పెళ్లవ్వంగాల్నే. అయితే హైదరాబాద్‌లోనే ఉంటుండేవాళ్ళం. అక్కడ కూడా నేను నమాజు ఇయే తప్ప నాకు దేవుడి గురించి అయితే అసలు ఏం తెలీదు. ఎక్కడ ప్రార్థనకెళ్ళలేదు. ఎప్పుడు అయితే ఒకరోజు అంటే మేము అద్దెకుంటున్నాం హైదరాబాద్‌లో. అద్దెకున్న టైంలో మా పక్కన ఆంధ్ర నుంచి అంటే మేము తెలంగాణ హైదరాబాద్‌లో అద్దెకుంటున్నాం కదా! మా అక్కడ రెంటర్స్ ఉంటారు అపార్ట్‌మెంటు. ఆంధ్ర నుంచి ఒక ఫ్యామిలీ మా పక్కనే రెంట్‌కొచ్చారు. అయితే వాళ్ళెవరో నాకు తెలీదు. అన్న వాళ్ళు మాతో మాట్లాడుతూ ఉండేవాళ్ళు. "ఏం చేస్తున్నారమ్మా? ఎక్కడి నుంచి?" అంటే పలానా తెనాలి అన్న, తెనాలి నుంచి వచ్చాము అంటుంటే, ఆహా! అవునా! అలానా అని చెప్తూ ఉండేవాళ్ళు. అప్పటికే నాకు పెద్ద పాప పుట్టిందండి. చిన్న పాప అయితే ఇంకా నేను డెలివరీ అవ్వలేదు. ప్రెగ్నెన్సీ కూడా రాలేదు. పెద్ద పాప పుట్టి 1 ఇయర్ అట్లా అయింది. అయితే ఆ అన్నతో మాట్లాడుతున్నప్పుడు అన్న దేవుడి గురించి చెప్తుండాలి. "నీకసలు యేసుప్రభు అంటే ఏంటో తెలుసా? నువ్వెప్పుడైనా విన్నావా యేసుప్రభు గురించని?" లేదన్నా నేనెప్పుడు వినలేదు అన్నా. వినాలని ఇంట్రెస్ట్ లేదు. నాకు తెలీదసలు నాకు తెలీదు దాని గురించి. యేసుప్రభుని నమ్ముకుంటే కష్టాలొస్తాయంటారు కదా! అందువల్ల నేను ఎప్పుడు వినలేదన్నా అన్నా. అయితే చెప్పడానికి ప్రయత్నించేవాళ్ళు కానీ నేనే వినేదాన్ని కాదు. ఎందుకో ఏదోలా అనిపిచ్చేది. అన్నోళ్ళు వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడుతూ ఉంటే నాకు కూడా అంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి అలా మాట్లాడుతున్నప్పుడు అప్పుడప్పుడు మధ్య మధ్యలో దేవుడి గురించి చెప్తూ ఉండేవాళ్ళు. నిజమైన దేవుడు ఇలా ఉండాలి అలా. కానీ అన్నవాళ్ళు నా పక్కనున్న రెంటర్స్ అన్నవాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ నా పట్ల చాలా ప్రేమ చూపించేవాళ్ళండి. నేనెవరో వాళ్ళకి తెలీదు. కానీ నా పట్ల చాలా ప్రేమ చూపిస్తుండేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో సొంత చెల్లెలుగా చూస్తుండేవాళ్ళు. అలా టైంలో నేను వాళ్ళ ఇంటికి వెళ్తూ పక్క గదే కదా! వెళ్తున్నప్పుడు వాళ్ళు ప్రతిరోజు ఇంట్లో కుటుంబం కలిసి ప్రార్థన చేసుకుంటూ ఉండేవాళ్ళు.
బాగా బిగ్గరగా ప్రార్థన చేయటం, పాటలు పాడటం. నేను అనుకునేదాన్ని ఏంటి వీళ్ళింత అరుస్తున్నారు, ఇలా చేస్తున్నారు ఏందా అనుకోని తలుపు చాటున నుంచొని విని పక్కకొచ్చేసేదాన్ని. ఓసారి నాకే భయం అనిపించేది. ఏంది వీళ్ళు ఇలా చేస్తున్నారని. అయితే కింద మా ఇంటి ఓనర్స్ అందరూ అనేవాళ్ళు, ఏంది వీళ్ళు ఇలా ప్రార్థన ఏంటో చేస్తున్నారు వీళ్ళని. నేను అనేదాన్ని ఏదో ప్రార్థన చేస్తున్నారంట, వాళ్ళ దేవుడిని వాళ్ళు పూజిస్తున్నారంట అనేదాన్ని. అయితే ఒకరోజు నాకు స్టోరీస్ అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. మరి అన్న నాలో ఏం గ్రహించారో తెలియదు కానీ అన్న నాతో ఆది కాండం నుంచి స్టోరీగా అంటే దేవుడు అసలు ఎలా సూర్యుని చంద్రుని ఎలా సృష్టించారు, అసలు నీకు తెలుసమ్మా అంటే నాకు తెలిసినంత వరకు నేను ఖురాన్ గురించి భగవద్ గురించి కొంచెం నాకు తెలిసిన అది చెప్పేదాన్ని. అన్న ఇలా వచ్చారంట కదా ఇలా అంటే, అది కాదమ్మా అసలైంది ఇదని చెప్తుంటే నేను అడిగాను, అన్న ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు, ముస్లిమ్స్ ఏమో ఖురాన్ గొప్ప అంటారు, హిందువులేమో భగవద్గీత గొప్ప అంటారు, మీరేమో బైబిల్ అంటున్నారు, ఏది నిజం అన్నా అన్న. సరే అమ్మా నేనేం చెప్పను, నీకే తెలిసిద్ది, నీ మనసుకే నువ్వు నిజమైన దేవుడెవరో నువ్వు తెలుసుకునే రోజు తొందరలోనే ఉందని చెప్పారు. నేను అది చాలా ఈజీగా తీసుకున్నాను. అయితే ఇట్లా చెప్తుండాలి స్టోరీ పరంగా కొంచెం కొంచెం వినేదాన్ని, కొంచెం ఇంట్రెస్ట్ లేకుండా ఏదో విని విన్నట్టుగా ఉండేదాన్ని. వాళ్ళకి అర్థమైపోయింది ఈ అమ్మాయికి ఇంట్రెస్ట్ లేకుండా వింటుందని నాకు చెప్పడం మానేశారు. అయితే నాకు చిన్న పాప ప్రెగ్నెన్సీ వచ్చింది. ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు కన్ఫర్మ్ అయింది. కన్ఫర్మ్ అయినప్పుడు కాకపోతే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన కాడ నుంచి బ్లీడింగ్ ప్రాబ్లమ్ వస్తూ ఉండేది. అంటే డెలివరీ అయ్యేదాకా ఆ బ్లీడింగ్ ప్రాబ్లమ్ పోలే. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన 3 మంత్స్ అయింది. హాస్పిటల్ చుట్టూ తిరిగా, ప్రెగ్నెన్సీ ఉంటుందా లేదా అని అడిగితే వాళ్ళందరూ 5వ నెల రానివ్వమ్మ చూసి చెప్దాము అనేవాళ్ళు డాక్టర్లు. అలా 5 కూడా వచ్చింది. కానీ ఈ లోపల నేను దేవుడి గురించి అంటే ప్రార్థనలో కూర్చునేదాన్ని. ఫస్ట్లో అసలు వెళ్ళేదాన్ని కాదు. తర్వాత జస్ట్ కూర్చునేదాన్ని. వాళ్ళ మొహాలెంక చూసేదాన్ని. వాళ్ళ అధ్యాయాలు చదువుతుంటే ఏంటి వీళ్ళు ఈ అధ్యాయాలు చదువుతున్నారు, అధ్యాయం అంటే ఏంటి, వచనం అంటే ఏంటి, ఏదో చదువుతున్నారు. నా దగ్గర అసలు బైబిల్ కూడా లేదండి. అలాంటిది వాళ్ళు చదువుతుంటే వాళ్ళ బుక్ ఇంకా వాళ్ళ మొహాలెంక చూస్తుండేదాన్ని. ఒక్కసారిగా కన్నీటితో ప్రార్థన చేసేవాళ్ళు. మోకాళ్ళ మీద కూర్చొని కన్నీటితో పెద్ద పెద్దగా ఏడుస్తూ ప్రార్థన చేసేవాళ్ళు. ఏంది వీళ్ళు ఎలా ఏడుస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు, ఏమైందని అనుకునేదాన్ని. నాకు నిజంగా అసలు ఎప్పుడు అలా నేను వినలేదు, చూడలేదు కూడా. ఎప్పుడు చర్చికల్లా కొంచెం భయంగా అనిపించేది. కానీ వాళ్ళు ఏదో ప్రార్థన చేస్తున్నారు, ఇట్లా దర్శనం ద్వారా వస్తది, దేవుడు నాతో మాట్లాడుతున్నాడని ప్రవచన వచనాలు మాట్లాడుతుంటే నిజంగా దేవుడు మాట్లాడతాడా, నిజంగా ఇది ఉంటారా, ఇవన్నీ వీళ్ళన్నీ అబద్ధాలు చెప్తున్నారు అనుకునేదాన్ని. అయితే నాకు 5వ నెల కన్ఫర్మ్ అయినప్పుడు మళ్ళీ స్కానింగ్కి వెళ్తే ఇట్లానే బ్లీడింగ్ అవుతుంటే మళ్ళీ స్కానింగ్కి వెళ్ళాను హాస్పిటల్కి. వెళ్ళినప్పుడు డాక్టర్లు అన్నారు, అమ్మ అబార్షన్ చేయించుకునే అవకాశం కూడా లేదు, అబార్షన్ చేయించుకుంటే నీకు ఇబ్బంది, కానీ బ్లీడింగ్ అయితే అవుతుంది కాబట్టి బిడ్డ సరిగ్గా పుట్టిద్దో లేదో మాకు తెలీదు, 50-50 ఛాన్సెస్, పుట్టొచ్చు పుట్టకపోవచ్చు, లేదంటే ఏదో ఒక లోపంతో అయినా పుట్టొచ్చు అని చెప్పారు. చెప్పగానే నాకు భయమేసి ఏడ్చాను. నాకు ఏం చెప్పాలో తెలియక అన్న దగ్గరికే వచ్చి నేను ఇదే అడిగానండి, అన్న నిజంగా మీకు ఏవో కనపడుతున్నాయి అన్నారు కదా, దర్శనాలు దేవుడు మాట్లాడుతాను అంటారు కదా, నాకు మరి నాకు ఇట్లా ప్రెగ్నెన్సీ ఇట్లా బ్లీడింగ్ అవుతూ ఉంది, మరి డాక్టర్ దగ్గరికి వెళ్తే స్కానింగ్ చేసే విషయం చెప్పారు, నాకు ఎవరైనా పర్వాలేదు కానీ బిడ్డ ఆరోగ్యంగా పుడితే చాలు అని. నా అంతటి నేను వెళ్ళి ఒక్కసారి నా గురించి మీరు నాకసలు యేసుప్రభు అని మాట్లాడడం కూడా నాకు రాదు. అంటే తెలీదు, ఆ పదం గబాల్న వచ్చేది కాదు. మీ దేవుడిని అడగండి అన్నా అన్నా. నేను అడగటం కాదు, నువ్వే అడుదుగాని రా అని చెప్పి ఆ రోజు నైట్ ఆన్‌లైన్ ప్రేయర్ పెట్టారండి వాళ్ళ ఇంట్లో. మా హస్బెండ్ కూడా ఒప్పుకోలేదు. ఎవరు అంటే వాళ్ళకి కూడా చెప్పలా. జస్ట్ ప్రేయర్ ఉందంటే ఎళ్లి కూర్చుంటానని చెప్పి ఎళ్లి కూర్చున్నా. కూర్చున్నప్పుడు నువ్వు ప్రార్థన చేయి. నువ్వేదనుకుంటున్నావో ఏం చేయొద్దు. నువ్వు మీకు ఎలా అయితే చేస్తావో అలానే దేవుడిని అడుగు. నువ్వేమనుకుంటున్నావో అడుగు. దేవుడు ఖచ్చితంగా నీకు సమాధానం ఇస్తాడని చెప్పారండి. అయితే నేను మామూలుగా కూర్చొని ఫస్ట్ రాలా. నేను మామూలుగా అడుగుతున్నా. నువ్వెవరో నాకు తెలీదు. నాకు ఇట్లా బ్లీడింగ్ అవుతుంది. నాకు బిడ్డ పుట్టాలి, క్షేమంగా ఉండాలి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని మామూలుగా అడుగుతూ అడుగుతున్నా. నాకే తెలీదు. నేను మోకాళ్ళ మీద కూర్చొని ప్రార్థన చేశానంట. అంటే ఎట్లా అంటే గట్టిగా ఏడుస్తున్నాను. ఎందుకంటే నాకు ఎవరు చెప్పారంటే తెల్లారి మా హస్బెండ్ చెప్పారు. "ఏంది అలా ఏడుస్తున్నావు పెద్ద పెద్దగా కేకలు వినిపిస్తున్నాయని." అసలు చాలా బాగా పెద్దగా ఏడ్చానంట. మోకాళ్ళ మీద కూర్చొని పెద్ద పెద్దగా అది ప్రార్థన చేస్తూ నేనేం చేస్తున్నానో నాకైతే తెలీదు కానీ చాలా పెద్దగా ఏడ్చి నా కష్టాన్ని ఇట్లా నాకు బిడ్డని నాకీ అని నేను అడుగుతున్నానంట. అంటే ఒక తండ్రిని అడిగినట్టుగా నేను అడుగుతున్నానంట. అప్పుడు దేవుడు నాకు ఒక వాక్యం ద్వారా, అంటే నాకసలు ఆ వాక్యం కానీ ఏదో తెలీదు. అంటే అన్న చెప్పిన రీతిగా నాకు ఆ రోజు ఒక వాక్యము నాకొచ్చిందండి. ఆదికాండము 17 అధ్యాయం 6 వచనంలో నీకు అత్యధికంగా సంతానాభివృద్ధి కలగచేస్తానని చెప్పారు. అయితే అది నాకు అర్థం కాలే. నిజంగా నాకు ఆ వాక్యం అంటే ఏంటో తెలీదు. ఆ వచనం అంటే నాకు అర్థం కాలా. దేవుడు ఆ అన్న అన్నాడు ప్రార్థన చేసి, "అమ్మా నీకేమి ఇబ్బంది లేదు. డెలివరీ చూడు నీకు చక్కగా అయిద్ది. నువ్వేం టెన్షన్ పెట్టుకోమాకు. ప్రార్థన చేసుకో. దేవుడు నీకు మేలు చేస్తాడని." సరే నేను ఇంటికొచ్చినాక ఇట్లా వీళ్ళతో చెప్పాను. అమ్మ వాళ్ళతో వీళ్ళతో చెప్పాను. ఇట్లా నేను పక్కన అన్న వాళ్ళు ప్రార్థన చేస్తుంటే, ప్రార్థన ఏంటది? ప్రార్థన ఏంటి? అసలు ఏంది నువ్వు కొత్త కొత్త అలవాట్లన్నీ నేర్చుకుంటున్నావు? ప్రార్థన ఏంటి? అది ఇదని గీతాలు మట్టరు. ఏంది పుడతారా? మంచిగా పుడతారా? డాక్టర్లే పుట్టరన్నారు కదా! అది ఇదని కొంచెం నన్ను నిరుత్సాహపరిచారు. అవును కదా! ఏందని. ఇంకోటేంటంటే చెప్పాగా చిన్నప్పటి నుంచి అందరూ మా ఫ్యామిలీ కానీ పక్కన వాళ్ళు గాని చెప్తున్నది యేసుప్రభుని నమ్ముకుంటే కష్టాలొస్తాయి. నువ్వెందుకు అలా వెళ్తున్నావు? అసలది కరెక్ట్ కాదు. మనం ముస్లిమ్స్. మనకి రేపొద్దున మంచమెవరు, మసీదులోకి రానీరు. నువ్వు చచ్చినాక నిన్ను ఎత్తడానికి కూడా ఎవ్వరు ఉండరు అని ఫోన్‌లో అంటూ ఉండేవాళ్ళు. ఇట్లా నేను చెప్తుంటే నాకు భయమేసేది. ఏంది వీళ్ళందరూ ఇలా అంటున్నారని. ఎవ్వరూ ప్రోత్సహించేవాళ్ళు కాదు. కానీ నాకు మనసులో నమ్మకం. నాకు కావాల్సింది నా బిడ్డ. నా బిడ్డ క్షేమంగా పుట్టాలి. ఇంకేమనుకోదని వాళ్ళకి తెలియకుండానే చెప్పేదాన్ని కాదు. ఫస్ట్‌లో చెప్పేదాన్ని. తర్వాత అమ్మ వాళ్ళు ఇలా అంటున్నారని చెప్పడం మానేసి ప్రార్థనలో కూర్చునేదాన్ని. ప్రార్థనలో ఉంటూ ఉంటూ ఉండేదాన్ని. ఇంకా నాకు వాక్యం ద్వారా మాట్లాడాలి అంటే నాకు ఆ రోజు ఏం జరిగిందో నిజంగా నాకు తెలీదు కాబట్టి, నేను తర్వాత అన్నని అడిగి, అన్న నాకు తెలిసిన రీతిగా నాతో మాట్లాడాలి దేవుడు. నాకు కూడా దర్శనం చూపించాలి. అన్న ప్లీజ్ అన్న అది ఇది అనంటే, సరే అమ్మా నువ్వే ప్రార్థన చేయి 40 రోజులు అంటే వాళ్ళు ఏదో ఒక టైంలో ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటారండి వాళ్ళ ఇంట్లో. పిల్లలు చిన్న చిన్న పిల్లలు, భార్యాభర్తలు, మళ్ళీ వాళ్ళ ఇంటికొచ్చిన రిలేటివ్స్ ఎవరైనా సరే కూర్చొని అందరూ కలిపి ప్రార్థన చేస్తుంటారు. నాకైతే వాళ్ళ ఇల్లు విడిచి రావాలనిపించేది కాదు. మా వారొచ్చి తిడుతుండాలి. ఎప్పుడు చూసినా వాళ్ళ ఇంట్లో కూర్చుంటున్నావు, ఏంటి నువ్వు ఏం చేస్తున్నారు మీరు లోపల తలుపులేసుకొని అని ఏదేదో అంటుండలేదు. కేకలు ఏంటి ఏం చేస్తున్నారు అని అరుస్తుండేవాళ్ళు. కానీ నాకక్కడే ఉండాలనిపిచ్చేది. అక్కడే వాళ్ళతోనే మాట్లాడాలనిపిచ్చేది. వాళ్ళేం చెప్తున్నా వినాలనిపిచ్చేది. వాళ్ళు నిజంగా చాలా ప్రేమ చూపిచ్చారండి నా పట్ల. నేను కడుపుతో ఉన్నప్పుడు నా తల్లిదండ్రులు నా దగ్గర లేరు. తెనాలిలో ఉన్నారు. నేను హైదరాబాద్‌లో ఉన్నాను. కావాల్సింది వండి పెట్టడానికి కూడా ఎవరు లేరు నా పక్కన. అలాంటి టైంలో వాళ్ళు నాకు ఏం కావాలో ప్రతీది పెడుతున్నారు. నాకు ఫస్ట్ వాళ్ళలో ప్రేమ చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే నేను చెప్తున్నా, నాకు చిన్నప్పటి నుంచి గర్వం ఎక్కువ, కోపం ఎక్కువ. ఎవరిని లెక్కలేనితనంగా ఉండేదాన్ని. అంటే మా అమ్మ వాళ్ళంతా కొంచెం సెటిల్‌గానే ఉండేవాళ్ళు, బాగుండేవాళ్ళు. కొంచెం డబ్బు పరంగా చూసుకుంటూ ఉండేదాన్ని. నాకు చాలా అంటే చాలా కోపం. ప్రతి విషయానికి ఎవరేమైనా అంటే వాళ్ళ మీద దురుసుకు పడేదాన్ని. అయితే దేవుడు ఆ రోజు ప్రార్థనలో మాట్లాడుతుంటే ఆత్మఫలాల గురించి అన్న మాట్లాడుతుండేవాళ్ళు. ఆత్మఫలాలు మనలో ఫలింప చేయాలి, ప్రేమ, సమాధానం ఇవన్నీ అంటే నేను అడుగుతుండేదాన్ని. అన్న అయ్యంటే ఎట్లా వస్తాయి ఏంటనంటే, నువ్వు దేవుణ్ణి అడుగు, నీలో ఉన్న చెడ్డ గుణాలని దేవుడు తీసివేసి మంచిగా ఇప్పుడే కొత్తగా జన్మించిన బిడ్డ వలె నువ్వు ఉంటావు చూడమ్మా, ప్రార్థన చేయి, నువ్వు దేవుణ్ణి అడుగు, నువ్వేం చేయక్కర్లా, మేమేం కానుకలు తీసుకోవట్లేదు, మేము అదే ఏదో చేయాలి మా డబ్బు ఆశించేం కాదు, నీ లైఫ్ బాగుంటే చాలమ్మా, దేవుడు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నారు, నా కుటుంబంతో పాటు నీ కుటుంబం కూడా ప్రేమించబడాలని నేను ఈ మాటలు చెప్తున్నాను, నీకు ఇష్టమైతే ప్రార్థనలో కూర్చో, బలవంతమైతే ఏది లేదని చెప్పి. లేదన్నా నేను కూర్చుంటా, నాకేదో వినాలనిపిస్తుంది అని చెప్పి ఆసక్తి కలిగి ఉంది. కలిగినప్పుడు ఇంకా రోజు ప్రార్థనలో వాళ్ళతో పాటు సాయంత్రం పూట ఒక గంట అయినా, అంటే ఎక్కువ సమయం వాళ్ళు చేసుకునే వాళ్ళు కానీ నాకు అంత టైం ఇంట్లో వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు. అందుకని ఒక గంట చేసుకుంటూ ఉండేదాన్ని. అలా దేవుడు నాతో ప్రతి క్షణం మాట్లాడుతున్నాడు వాక్యం ద్వారా. ప్రేమ అనేది తెలుసు. కొంచెం కొంచెంగా కోపాన్ని విడిచిపెట్టడం మొదలు పెట్టాడు. నాకే తెలీదు. మా అమ్మ వాళ్ళు ఏదో అంతకుముందు ఏదైనా అంటే ఊరికే సీరియస్ అయిపోయేదాన్ని, కోప్పడేది, ఎందుకు నన్ను అరుస్తున్నారు, ఏంది చేస్తారని చెప్పి చాలా సీరియస్గా ఉండేదాన్ని. నేనైతే ఎవరిని ప్రేమించేదాన్ని కాదు, ఎవరికి రూపాయి సహాయం చేసేదాన్ని కాదు, అలా ఉండేదాన్ని. కానీ నాలో నాకే తెలియకుండా అమ్మ వాళ్ళు తిడుతున్నా కూడా మౌనంగా ఉన్నా. ఎందుకంటే ఒకటే తెలిసింది నాకు, అర్థమైంది, దేవుడు చెప్తే దేవుడు చూసుకుంటాడని చెప్తున్నారుగా, దేవుడు చూసుకుంటాడు. నేను వీళ్ళ వలె ఉండాలి, నేను అన్న వదిన వాళ్ళని చూసి వాళ్ళలాగా ఉండాలి, వాళ్ళలాగా జీవించాలి. ఎక్కడో తెలియని నన్ను అంత ప్రేమగా చూస్తున్నారు, మరి నేనెందుకు అంత ప్రేమ నేను పొందుకోలేకపోతున్నాను అంటే నిజమైన దేవుడు ఈయనే కావాలని చెప్పి ఇంకా అలా నేను బైబిల్ కూడా అండి నాకు వాళ్ళే తెచ్చిచ్చారు. రాజమండ్రి వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు నా కోసం, ఎందుకంటే నాకు బైబిల్ ఎక్కడ అమ్ముతారో తెలియదు, ఎవరిని అడిగినా ఎవరు ఇప్పిరు మా ఫ్యామిలీలో, కానీ అది తప్పు అని అన్నారు.
అలాంటప్పుడు అన్న వాళ్ళు వారి ఊరెళ్ళినప్పుడు రాజమండ్రి నుంచి నా కోసం బైబిల్ తీసుకొచ్చారండి. తీసుకొచ్చి "నీకొచ్చింది చదువు. నీకేం అర్థమైందో అదే చదువు" అనేవాళ్ళు. రోజుకొక అధ్యాయం చదువు. ఎక్కువ చదవమాకు, రోజుకొక అధ్యాయం చదువు నీకే అర్థమైద్ది అంటుంటే, అది నేను వింటూ ఉండేదాన్ని. చదువుతూ ఉండేదాన్ని ప్రతిరోజు కూర్చొని. అది కూడా సీక్రెట్‌గా చదివేదానండి. అంటే అందరి ముందు తీసేదాన్ని కాదు. అమ్మ వాళ్ళు ఏమన్నా తెనాలి నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు బైబిల్ కనిపించేది కాదు. దాచిపెట్టేదాన్ని. ఎందుకంటే తిడితే వాళ్ళు అప్పటికే తిడుతూ ఉండాలి ఫోన్‌లు చేసి. మా వారు చెప్తుండాలి. ఈ అమ్మాయి ఎప్పుడు ఆళ్ళ ఇంట్లో కూర్చుంటుంది. వంట చేయట్లేదు. ఏంటో ఏంటో అంటున్నారు. ప్రార్థనలు అంటున్నారు. ఏం చేస్తుందో నాకు తెలియట్లేదు అని చెప్తుంటే, వాళ్ళు ఈయన మాటలు నన్ను బాగా తిడుతుండేవాళ్ళు. తిడుతుంటే "నువ్వేం చేస్తున్నావు నాకు తెలియట్లేదు" అది ఇదని అరుస్తుంటే నాకు భయమేసేది. ఏంది వీళ్ళు ఇలా తిడుతున్నారు? అనుకోని ఏడ్చేదాన్ని. నిజంగా దేవుడు ముందు కన్నీటితో ఎలా ఏడ్చానో నాకు తెలుసండి. 40 రోజుల ఉపవాస ప్రార్థనలో కూర్చొని, ప్రభా ఏంటి నేనేమో నీలో రావాలని ఉంది. కానీ వీళ్ళేమో నన్ను నీ దగ్గరికి రానివ్వట్లేదు. రేపొద్దున ఒకవేళ నీలో వస్తే నా బిడ్డ అంటే నాతో చెప్తుండాలి. నీ పిల్లలు ఎలా పిల్లలవుతాయి? అప్పుడు ఇంకా చిన్న పాప డెలివరీ అవ్వాలి. పెద్ద పాప. అసలు నిన్నెవరు పిలుస్తారు? ఫంక్షన్‌లకి ఎవరు పిలుస్తారు? నిన్నెలేస్తారు అంటుండేవాళ్ళు. నాకు కొంచెం ఆ భయం ఉంది మనసులో. పూర్తిగా అయితే నేను దేవుడిని అంగీకరించలేకపోయేదాన్ని. అయితే అలా నెలలు నిండినియండి. అప్పటికి బ్లీడింగ్ అవుతూనే ఉంది. తెనాలికి డెలివరీకి తెనాలొచ్చాను. ఆపరేషన్ ద్వారా పాప పుట్టింది. చాలా అంటే చాలా ఆరోగ్యంగా పుట్టిందండి. వీళ్ళెవ్వరు నమ్మలేదు. కానీ నాకు తెలుసు. నా దేవుడు నాకు చక్కటి బిడ్డనిచ్చారు. ఎందుకంటే డాక్టర్లు ఆపరేషన్ థియేటర్‌కెళ్ళే ముందు కూడా కలారి హాస్పిటల్ అండి. ఇక్కడే తెనాలిలో. అయితే ఆమె చెప్పింది, "నీకు బ్లడ్ లేదు. ఎవరైనా ఒక్కళ్ళే" అని చెప్పింది. అప్పటికి ఆమెకు కూడా తెలీదు. ఆ స్కానింగ్ చేసింది డెలివరీకి ఇంకా కాసేపటల్లా స్కానింగ్ చేసినా కూడా నీకెందుకు బ్లీడింగ్ అవుతుంది? నాకు బిడ్డ సరిగ్గా పుట్టదేమోనని మా అమ్మోళ్ళకి చెప్పిందంట. తను ఏం టెన్షన్ తీసుకోవద్దండి. 50-50 ఛాన్సెస్ అంటే అమ్మ వాళ్ళు, నాన్న వీళ్ళందరూ అన్నారంట. సరే అండి ఎవరో ఒకళ్ళు పుట్టంటే నాన్న చేత సంతకం చేపించుకున్నారు. ఏది జరిగినా మాదే బాధ్యత అని సంతకం చేయించుకొని నన్ను ఆపరేషన్ థియేటర్‌లోకి తీసుకెళ్లారు. కానీ నేను డెలివరీ అందమైన ఆడబిడ్డకి జన్మనిచ్చానండి. అది అసలు దేవుడు నా పట్ల చేసిన గొప్ప ఫస్ట్ అద్భుత కార్యం. అసలు ఎవ్వరు వాళ్ళేం నమ్ముకుంటున్నారో నాకు తెలియదు కానీ నేను మాత్రం పరిపూర్ణ విశ్వాసంతో నమ్ముకున్నానండి ఆ రోజు. నాకు నేను అలాంటి సిట్యుయేషన్‌లో నుంచి వచ్చానా? నాకసలు నాకు డెలివరీ స్టార్టింగ్ నుంచి అందరూ హ్యాపీగా ఆనందంగా ఉంటారు. నాకు భయంతోనే ఉన్నా. ఎలా పుడతారు? నా బిడ్డ ఎలా పుట్టిద్ది? అనే భయంతోనే డెలివరీ అయ్యేదాకా, ఇంకా డెలివరీ అవుతా అన్న నిమిషంలో కూడా నాకు భయం. ఎలా పుట్టిద్దో? ఎలా పుట్టిద్దో అని. కానీ నాకు అందమైన బిడ్డ పుట్టిందండి. ఇప్పుడు ఆ పాపకు 15 సంవత్సరాలు. అంగవైకల్యం కూడా లేదండి. చాలా అందంగా పుట్టింది. దేవుడు నా జీవితంలో చేసిన ఫస్ట్ కార్యం అండి అది. అయితే పాప పుట్టినాక నేను పరిపూర్ణంగా ఇంకా నాకు దేవుడే అని నేను ఫిక్స్ అయిపోయా. నేనింకా ఇంట్లో ఉన్న అంటే మా దేవుడికి సంబంధించింది కానీ ఏదన్నీ తీసేసా.
నేనసలు ఏది ఉంచదలుచుకోలేదు. మొత్తం తీసేసా. ఇంట్లో వారనేవాళ్ళు, "ఏంది ఏం చేస్తున్నావు? ఏం చెందుతున్నావు?" అంటే నాకు బిడ్డనిచ్చాడుగా దేవుడు అంటే నమ్మలేదండి వాళ్ళెవ్వరు నమ్మల. అమ్మా, నాన్న నమ్మలే, ఎవ్వరు నమ్మల. అటు నా భర్త ఫ్యామిలీ నుంచి కానీ, ఇటు నా ఫ్యామిలీ కానీ ఎవ్వరు నమ్మలే. నన్నేదో రకంగా చూస్తూ ఉండేవాళ్ళు. ఇంకా పక్కన అన్న వాళ్ళని అవమానపరుస్తూ మాట్లాడేవాళ్ళు. ఆళ్ళెవరు ఎక్కడి నుంచి వచ్చారు? నువ్వు వాళ్ళ మాటలు నమ్ముకుంటున్నావు. అది ఇది అంటుండేవాళ్ళు. అయితే అయినా అంటే అన్నారులే అని చెప్పి నేనింకా దేవుడిని వాళ్ళతో పాటు వాళ్ళు చర్చికి ప్రార్థనకెళ్తుంటే చేసిన సంఘమండి. శ్యామ్ కిషోర్ గారు హైదరాబాద్‌లో కూకట్పల్లిలో. వాళ్ళతో పాటు నేను ప్రేయర్‌కెళ్ళేదాన్ని. అర్ధరాత్రైనా ఎళ్తుండేదాన్ని. అసలు అర్ధరాత్రి వాళ్ళెప్పుడెళ్తే నేను కూడా ఇద్దరు పిల్లల్ని తీసుకొని వాళ్ళతో పాటే వెళ్ళేదాన్ని. బస్సులో వెళ్తూ ఉండేదాన్ని. అయితే ప్రార్థన చేసుకుంటుండే వెళ్ళాలనిపిచ్చేది. నాకైతే తెనాలి అసలు రావాలనిపిచ్చేది కాదండి. హైదరాబాద్‌లోనే ఉండాలనిపిచ్చేది. అయితే ఇక్కడి నుంచి మా వారు హైదరాబాద్ నుంచి మా అమ్మోళ్ళకి ఫోను చేసి, ఈ అమ్మాయి అర్ధరాత్రులు చర్చిలకని ఎళ్తుంది. నన్ను సరిగ్గా చూసుకోవట్లేదు. అది ఇది అంటే అమ్మ వాళ్ళు ఫోను చేసి బాగా తిడుతూ ఉండే. ఏం చేస్తున్నావు? ఏంది నువ్వు అసలు నీకు అదేంది అసలు నువ్వు వచ్చేసేయ్ తెనాలి, నువ్వు అక్కడ ఉండొద్దు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా? ఎవరు వాళ్ళని బాగా తిట్టేవాళ్ళు. నేను ఒకటే అన్నా, నాకు మీరెవ్వరు అవసరంలే, నాకు దేవుడు ముఖ్యం. నా దేవుడు నాకుంటే చాలు. నాకు దేవుడు అని చెప్పి నిర్ణయించుకున్నా. చాలా అంటే చాలా చాలా మాటలన్నారు. ఫోన్లు చేసి తిడుతూ ఉండేవాళ్ళు. ప్రశాంతత ఉండేది కాదు. నేను వాళ్ళతో మాట్లాడడం కూడా మానేసా. నాకొద్దు అని చెప్పి వదిలేసుకున్నా. ఎట్లయితే అలా అయింది. నాకు దేవుడున్నాడని అన్నీ వదిలేసుకున్నా. వాళ్ళతో మాట్లాడటం మానేశాను. చాలా సమస్యల నుంచి దేవుడు నన్ను, చాలా మంది అంటారండి దేవుడిని నమ్ముకుంటే కష్టాలొస్తాయని. కష్టాలు రావండి. ఆ కష్టాలు ఎదుర్కోగల శక్తి దేవుడిస్తాడు. అది మాత్రం నా జీవితంలో ప్రతి నిమిషం కూడా జరుగుతున్న విషయం. నేను ఎన్నో సమస్యల్ని చాలా చాలా సమస్యలు ఎదుర్కొనొచ్చానండి. అయితే అలా ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు తిడుతూ ఉన్నప్పుడు అలానే ప్రార్థనకెళ్తూ ఉండేదాన్ని. ప్రార్థన చేసుకుంటూ ఉండేదాన్ని. వాళ్ళతో వాళ్ళతో పాటే ఉండే అన్న వాళ్ళ ఫ్యామిలీతో పాటే ఉండేదాన్ని. అయితే ఇట్లా ప్రేయర్‌కెళ్తున్న వాళ్ళు ప్రేయర్‌కి బస్‌కి ఇబ్బందవుతుందని చెప్పి బైక్ కొనుక్కున్నారండి. నేను ఒక్కదాన్నే బస్‌కెళ్ళాలంటే నాకు భయమేసేది. ఎట్లా ఎళ్ళాలి? పిల్లలిద్దరిని పెట్టుకొని తీసుకొనెళ్ళాలి. కానీ నేను ఒకటే అన్నా, నా పిల్లలు కూడా దేవుళ్ళో ఎదగాలని చిన్నప్పటి నుంచి వాళ్ళకి నేను ప్రార్థనయే నేర్పించా. ఇంతవరకు నా బిడ్డలు ఎప్పుడు ఏ మసీదుకి కానీ, గుళ్ళకి కానీ వెళ్ళలేదండి. అసలు వాళ్ళకి తెలియని కూడా తెలీదు. అలా చిన్నప్పటి నుంచి వాళ్ళని దేవుళ్ళలోనే నడిపించా. అయితే వాళ్ళు బైక్ కొనుక్కున్నారు ఫ్యామిలీ కోసమని. అన్న ఎళ్తుంటే నేను ఏడ్చా. అన్న మీరు బైక్ మీద ఎళ్తారు. నేను బస్సులో ఒక్కదానంటే ఇంకా పంపియరేమో. నాకేమో ఈ బస్సులు మారటం తెలీదు ఇద్దరు పిల్లల్ని పెట్టుకుంటే, ఎందుకమ్మా బాధపడుతున్నావు? దేవుడికి ప్రార్థన చేయి దేవుడిస్తాడు. నేను నిజంగా ప్రార్థన చేశానండి. ప్రార్థన చేస్తే నాకు స్కూటీ. దేవుడు అసలు నా భర్త కొనడు అనుకున్నాను. ఎలా కొన్నాడో తెలీదు కొన్నాడు. స్కూటీ తీసుకున్నాడు. స్కూటీ రెండే 2 రోజుల్లో నేర్చుకున్నాను. హైదరాబాద్ సిటీలో స్కూటీ నడుపుకుంటూ వాళ్ళతో పాటు నేను మందిరానికెళ్తుండేదాన్ని. నేనొకటే చెప్పా, అది నీ మందిరానికి రావడానికి ఉపయోగపడాలి ప్రభువా అని చెప్పా.
దాని కొరకే నేనింక అది వాడుతూ ఉన్నానండి. ఇప్పటికి కూడా ఉందండి ఆ బండి నా దగ్గర. నాకు దేవుడిచ్చిన 2011లో నాకు దేవుడిచ్చాడండి. 2011 డిసెంబర్ నెలలో నాకు దేవుడు క్రిస్మస్‌కి ఇంకా వారం రోజుల ముందనగా దేవుడు నాకిచ్చిన రెండో గిఫ్ట్ అండి స్కూటీ. అది తీసుకున్నాము. అయితే ఇక వెళ్తూ ఉండేవాళ్ళం. చర్చికెళ్తూ ఉండేవాళ్ళం. అట్లా ఉంటే అమ్మ వాళ్ళు బాగా తిడుతుండేవాళ్ళు. అయితే అన్న వాళ్ళు ఇక్కడి నుంచి అంటే అన్న ఏంటంటే పాస్టర్‌గా అయిపోయారు. వాళ్ళు అక్కడి నుంచి మా దగ్గర ఉన్న ప్లేస్ నుంచి వెళ్ళిపోవాల్సొచ్చింది. వేరే ప్లేస్‌కి వెళ్లారు. వెళ్తే ఇంకా అమ్మ వాళ్ళొచ్చి నాకు ప్రార్థనకి చాలా ఇబ్బంది అనిపించేది. అక్కడ ఎవరితో ఎళ్ళాలి, ప్రార్థన ఎలా చేసుకోవాలో తెలిసేది కాదు. ఇంట్లో అయితే చాలా ఒత్తిడి తెచ్చేవాళ్ళు. నువ్వు ప్రార్థన మానేయాలి. ఎంత ఒత్తిడంటే మేమిద్దరం విడిపోయేంత ఒత్తిడి అయిపోయింది. నువ్వు మానతావా? మారవా? ఇంకిదే. తను కూడా అసలు ఇంటికొచ్చేవాడు కాదు. చాలా ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. కానీ దేవుణ్ణి మాత్రం ఒక్కటే అన్నంత దూరం వెళ్ళా నేను ఫోను చేస్తుండేది. అన్నయ్య అన్న ఇలా జరిగిందని ఏంటంటే, "నువ్వు అవిశ్వాసంలో పడిపోమాకు. దేవుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడు. ప్రార్థనని మాత్రం విడిచిపెట్టమాకు. ఎన్ని సమస్యలు వచ్చినా ప్రార్థన చేయమంటే ప్రార్థన చేస్తూనే ఉన్నాను. నా కుటుంబాన్ని" ఒక్కటే అన్నారన్న. "ఫస్ట్ నీ కుటుంబాన్ని మార్చమని ప్రార్థన చేయమ్మా. తర్వాత నీ గురించి ప్రార్థన చేద్దుగాని" అన్నారు. అప్పుడు నా కుటుంబం గురించి ప్రార్థన చేయడం మొదలుపెట్టానండి. ప్రతిరోజు నైట్ పూట తనున్నా లేక తను వస్తే ప్రార్థన చేయనంటే నైట్ పూట పిల్లల్ని కూర్చోబెట్టుకొని ప్రార్థన చేయడం అలవాటు చేసుకున్నాను. ఇంకా మా అమ్మ మారింది. మా అమ్మ బాప్తిసం తీసుకున్నారు. మా నాన్న నేను సన్నిధికి వెళ్తుంటే ఏమనలేదు. అందరూ నాకు ఒక ప్రార్థనకు ఆటంకం పరిచిన వాళ్ళందరూ అందరూ మారారండి. అసలు నాకది చాలా ఆశ్చర్యం అనిపించింది. అయితే కొన్ని కారణాల వల్ల మేము హైదరాబాద్ నుంచి తెనాలి షిఫ్ట్ అవ్వాల్సొచ్చింది. అయితే షిఫ్ట్ అయినప్పుడు ఇక్కడ నాకు మందిరం అనేది లేక ప్రార్థన అనేది చాలా వెనకబడిపోయినట్టు అనిపిచ్చేది. కానీ దేవుడు మళ్ళీ నాకు ప్రార్థన విధిగా ఎలా నేర్చాలో నాకు మంచి సంఘాన్ని చూపించి ప్రార్థనలు నడిపించారు. మళ్ళీ ఇక్కడికొచ్చిన అమ్మ వాళ్ళు మారినా కూడా ఎవరైనా ముందు వాళ్ళు ఎలా అంటే దేవుణ్ణి ఎరిగారు. కానీ చుట్టాలొస్తుంటే ఇలా ఉండకూడదు. అంటే నేను ఇంట్లో దేవుడి వాక్యాలే ఉండేవండి. ఇంకేముండవు నా ఇంట్లో. అయితే అలా పెట్టుకోకూడదు. వాళ్ళొస్తారు, వాళ్ళేమైనా అంటారు. అంటే ఎప్పుడు ఎదుటి వాళ్ళ గురించి ఆలోచిస్తూ మాట్లాడేవాళ్ళు. ఏమంటేదన్నా ఎవరు ఆదుకుంటారమ్మా? ఆపదలో ఉన్నప్పుడు ఎవరు రక్షిస్తారు? మనుషులొస్తారా? నాకైతే నా దేవుడే వస్తాడు. మీరెవరంటే అప్పటికే వాళ్ళు దేవుడు తెలుసుకున్నా కానీ నాకు రివర్స్ అవుతుండేవాళ్ళు. అమ్మ బాప్తిసం తీసుకోలేదు. దేవుడు చర్చికొస్తూ ఎళ్ళేది. ఇప్పుడు ఆ టైంలో కూడా అమ్మ అంటూ ఉండేది. నువ్వేంటి మొండిగా చేస్తున్నావు? నమ్ము, నేను ప్రార్థన చేసుకుంటున్నా అలాగని అన్నీ వదిలేస్తున్నానా? అంటే ఎక్కడికి మసీదుకి అదే రంజాన్ పండక్కి చేయమని, లేకపోతే ఇట్లా మసీదులుంటాయి కదండీ! నాగూర్ మీరా ఇలాంటి మసీదులకు వెళ్దామని, లేకపోతే ఇంకొకళ్ళొచ్చి ఇంకో చెప్పం గుడికి వెళ్దామని అట్లా ఫోర్స్ చేసేవాళ్ళు. నేను రాను. ఒకటే చెప్పేదాన్ని. నేను రాను. నాకు దేవుడు కావాలి. అంటే మమ్మల్ని వదులుకుంటా. ఇట్లానే చెప్పాను. నేను మీ అందరిని వదులుకుంటా. నాకు దేవుడుంటే చాలు అనుకున్నా. నేను ఆ మాట చెప్పినాక అసలు నేను ఇంతవరకు ఆ మాట ఎప్పుడైతే నేను వాళ్ళ ముందు చెప్పానో, దేవుడు ఒకటే చెప్పాడు. నీ తల్లిదండ్రులు నిన్ను విడిచినా నేను విడిచిపెట్టనని చెప్పాడండి. ఇప్పటికి కూడా ఎవ్వరు నన్ను ఏది అన్నా నేనేం భయపడను. ఎందుకంటే నాకు దేవుడున్నాడు. ఖచ్చితంగా నా దేవుడు ఇప్పటికి కూడా నా చేయి పట్టుకొని విడవనే విడవలేదండి. ఈ నిమిషం కూడా, ఈ రోజు కూడా విడవలే. నేను ఎన్నో కష్టాలు అనుభవిస్తూ వచ్చానండి. ఎన్నో ఫేస్ చేస్తూ వచ్చాను. కానీ కష్టం అంటే అందరూ అంటున్నారు దేవుడిని నమ్ముకుంటే కష్టాలు కాదండి. కొన్ని కొన్ని మనమే చేతులారా చేసుకున్నవి ఉంటాయి. కొన్ని సమయాన్ని బట్టి వచ్చినాయి. కానీ వాటన్నిటిలో నాకు ధైర్యాన్ని ఇచ్చాడు. నేను చాలా కోపంగా ఉన్నా భయం, ఇంత నాకు ఏదన్నా ఉంటే చిన్నప్పటి నుంచి ఒక భయంగా ఉండేది. ఏదన్నా ఇది చేస్తుండేదాన్ని. కానీ నేను ఎదుర్కొన్న సమస్యలు ఇంకొకళ్ళైతే అంటే అన్యులుగా ఉన్నట్టయితే నేను చనిపోయేదాన్నండి. కానీ దేవుని బిడ్డగా ఉన్నాను కాబట్టి బ్రతికి సజీవంగా మీ ముందు సాక్షిగా నిలబెడుతున్నాను. చాలా సమస్యలు నేను ఎదుర్కొన్నానండి. ఎంత సమస్యలంటే అవి కొన్ని నేను చెప్పలేనివి కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా. నన్ను అపవాది చాలా లోతుకి తీసుకెళ్ళిపోయింది. ఇంక నాకెవ్వరూ లేరు. ఒంటరితనంగా జీవితాన్ని ఇస్తే నాకు దేవుడు చేపట్టుకొని పైకి లేపాడండి. లోయలో పడ్డ నన్ను పైకి లేపి కొత్త జీవితాన్ని ఇచ్చాడు. నాకు ప్రతీది రెండింతలు అంటే మేము ఆర్థికంగా చాలా కృంగిపోయాము. చాలా ఇబ్బంది పడితే అందరన్నారు, "మీరు దేవుణ్ణి నమ్ముకుంటా అన్నావు కదా! ఏదో నీకు మేలేదో చేస్తా అన్నాడు కదా దేవుడు. ఏం చేశాడు? చూసావా ఎట్లా అయిపోయావు? నగలన్నీ అమ్మేసుకున్నారు. ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. నువ్వు ఎక్కడికో" అంటే అప్పుడు ఇంకా నేను జాబ్‌కి జాయిన్ అవ్వలేదండి. ఎక్కడికో అదే బయటకి వచ్చే పరిస్థితికి తీసుకొచ్చావు. ఇదంతా దాని వల్లే నువ్వు ఎక్కువ ఏంది గాల్లో దీపం పెట్టి దేవుడా అంటే ఎవరు చేస్తారో ఇట్లానే అంటూ ఉండేవాళ్ళు. నా చుట్టాలు కానీ, నా పక్కన గాని, నా చెల్లెలు కానీ అందరూ అంటుండేవాళ్ళు. కానీ నేనొక్కటే ఏడుస్తూ ప్రార్థన చేశాను. ఏంటి ప్రభువా, నన్ను హేళన చేయట్లేదు, నిన్ను హేళన చేస్తున్నారు. ఇంతమంది అన్యుల ముందు నేనెందుకు కనపరచలేకపోతున్నాను? నాకు నిజంగా అండి దేవుడు గొప్ప రీతిగా మంచి ఉద్యోగం ఇచ్చాడు. నా భర్తకి ఇచ్చాడు. తెనాలొచ్చి నాకు మేము సెటిల్ అవ్వలేము, మాకసలు ఆధారమే లేదనుకున్నాం. కానీ ఇప్పుడు ఉండటానికి చక్కటి గృహం ఇచ్చాడు. బిడ్డల చదువులో కానీ, నా భర్త ఉద్యోగం కానీ, నాకు కానీ అన్నిట్లోనూ సహాయంగా ఉన్నాడు. మాకు దేవుడు రెండింతల ఆశీర్వాదం ఇస్తున్నాడండి. రెండింతల ఆశీర్వాదం. ఎవ్వరు నాకు చెప్పిన నాకేదైతే వాగ్దాన రూపంలో దేవుడు నాతో మాట్లాడిన రీతిగా అన్నీ కోల్పోయినప్పుడు నాకు దేవుడిచ్చాడు. నీకు నేను రెండింతల ఆశీర్వాదం దయచేస్తాను చెప్పిన రీతిగా ఇప్పటికి కూడా నాకు ప్రతి దాంట్లో రెండింతల ఆశీర్వాదం అండి. నేను ఏదైతే కోల్పోయానో మళ్ళీ అన్నీ రెండింతలుగా తీసుకున్నానండి. అసలు నేను అంతకుముందు అద్దెల్లో ఉన్నాను. ఇది మేము ఉంటున్న ఇల్లు మా అమ్మగారు వాళ్ళదైనా కూడా చాలా సంవత్సరాలు మా చెల్లికి నాకు ప్రాబ్లమ్ వచ్చేసి ఇల్లు ఇవ్వటానికి వీల్లేదు, మొత్తం పడేయాలన్నప్పుడు నేను ప్రార్థన చేసుకున్నాను మళ్ళీ. ఏంటి ప్రభా మళ్ళీ ఏదో ఒక సమస్యగా తీసుకొస్తున్నారు వీళ్ళు అని నాకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు భయం వేసేది ముందు. భయం వేసి ఏడ్చేసేస్తా. ఏడ్చేసి కానీ దేవుడు నాతో ఏదో రక రూపంలో మాట్లాడుతూనే ఉంటాడు.
ఇంకా ఏడ్చేసినప్పుడు ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు ఒకటి చెప్పాడు. ఇంటిని మాత్రం అమ్మొద్దు, కష్టమైనా సుఖమైనా నువ్వు ఉండాలి. ఇల్లు ఎలా కట్టానో తెలీదండి. ఎక్కడి నుంచి తెచ్చామో తెలీదు. సంవత్సరం లోపల మా అప్పంతా తీరిపోయింది. అసలు మేమంతా ఇప్పుడు వెల్ సెటిల్. హ్యాపీగా ఉన్నాం. నాకేమి నగలు, బంగాళాలు అయ్యేం అవసరంలా. నాకు కడుపు నిండా తినటానికి ఉంది. నా బిడ్డల్ని బాగా చదివించుకోవడానికి స్తోమత ఉంది. నా భర్త నేను చాలా సంతోషంగా ఉంటున్నాం. మాకు చక్కటి కుటుంబంగా ఏర్పడింది. నేను ప్రతిదినం, ప్రతి వారం మిస్ కాకుండా దేవుడి సన్నిధికి వెళ్తున్నాను. నేను బాప్తిసం తీసుకున్నానండి. అప్పుడే తీసుకున్నాను బాప్తిసము. బాప్తిసం తీసుకున్నప్పుడు కూడా సమస్యలు వచ్చినాయి. కానీ నా భర్త దేవుణ్ణి నేను ఈ ప్రార్థనకెళ్తే ఏమనరు, వెళ్ళమంటారు. తనకి తెలుసు నేను ప్రార్థన చేస్తే తనకు కూడా మంచి జరిగిద్దని తెలుసు. కాకపోతే ఏంటంటే దేవుళ్ళలోకి రావడానికి కొంచెం జంగిస్తారు. కానీ ప్రార్థనలో దేన్నైనా సాధించొచ్చని నా భర్తకు కూడా తెలుసు. నా పెద్ద పాప బాప్తిసం తీసుకుంది. నా తల్లి బాప్తిసం తీసుకుంది. నా తండ్రి నన్ను ఎన్ని తిట్టాడో ఇప్పుడు ఏదన్నా ఆయనకేమన్నా సమస్యొస్తే అమ్మ ఒకసారొచ్చి ప్రార్థన చేయి అంటాడు. ఒకసారొచ్చి నాకు ప్రార్థన చేసెళ్ళమ్మా, నాకు బాగాలేదు ఆరోగ్యం అంటారు. అలా నా కుటుంబంలో ఎన్నో రకంగా జరిగింది. అంటే ఎలా అంటే అసలింకా ఎవరండి ఈ రోజుల్లో మనుషులు కాదండి శాశ్వతం. నిజమైన దేవుడు శాశ్వతం. అందరేంటంటే చాలా మంది దేవుణ్ణి నమ్ముకుంటారు. కష్టాలొస్తాయి, ఇబ్బందులొస్తాయని. కష్టాలు, ఇబ్బందులు దేవుణ్ణి నమ్ముకుంటేనే కాదు. మామూలుగా మన మానవ జీవితంలో ఏదో రూపంలో మనం చేసుకున్న కొన్ని బట్టి కష్టాలొస్తాయి. కానీ వాటిని ఎలా జయించాలా అనేది ఉండాలి. ఏదైనా ఒక అబద్ధం ఆడాలంటే నిజంగా చెప్తున్నానండి, నేను ఏదన్నా గబాల ఒక అబద్ధం ఆడితే నా మనసు గలిబిలవుతుంది. అయ్యో! నేను అబద్ధం ఆడాను అని. ఏదైనా తప్పు చేసినా, అయ్యో! నేను ఇది తప్పు చేశాను. అయ్యో! నేను ఇలా చేశానని నా మనసు గద్దిస్తూ ఉంటది. ఇది చేసా. అంతకుముందు నాకేం లేదండి. నేను దేవుణ్ణి నమ్ముకున్నాను. ఎన్ని అబద్ధాలు ఆడాను, ఎన్ని తప్పులు చేశాను, ఎన్ని మోసం చేశాను అంటే డబ్బు పరంగా ఏదైనా సరే. అసలు నాకప్పుడు ఏ ఫీలింగ్ లేదు. కానీ ఇప్పుడు నేనేం చేసినా నా హృదయం గద్దిస్తూ ఉంటది. నువ్వు దేవుని బిడ్డవి. ఇలా చేయటం దేవుడికే అసహ్యం. దేవుడు నిన్ను ప్రేమించే రీతిగా మార్చుకో. నీకు పరలోక రాజ్యంలో ఉంది. నేను మా నాన్నకి కూడా చెప్పాను. చాలా గొడవలు చాలా అయినాయండి గొడవలు. అంటే ఇంక నాకు తల్లిదండ్రులు నాకెవ్వరు లేరు. నేను ఒంటరి దాన్ని అన్న టైంలో నాకు దేవుడే ముందుండి నడిపించాడు. అప్పుడు నేను వాళ్ళని ఎదిరిచ్చా. మీరెవ్వరు నాకు అవసరం లేదని. తర్వాత నేను ఆ బాధల్లో, అప్పుల్లో ఉన్నప్పుడు కూడా అన్నారు, "నువ్వు ఎవరు అవసరం లేదు బతుకుతానని ధీమాగా చెప్పావుగా, ఏదో నీ దేవుడు బతికిస్తాడని చెప్పావుగా" అని అడిగారు. నేనన్నా మీ దగ్గర నేను రూపాయి తీసుకోను. నా దేవుడు నన్ను చూస్తాడన్నా. అదే రీతిగా నేను హెచ్చింపబడ్డాను. నేను ఏ రోజు వాళ్ళ దగ్గర ఒక రూపాయి ఆశించలేదు. ఇది చేయలేదు. నేను ఇప్పటికి కూడా నాకు దేవుడిచ్చిన ప్రేమతో నేను ఎలా మారానో నాకు తెలుసండి. నేను అలాంటి దాన్నో నాకు తెలుసు. నేను ఎలా మారానో తెలుసు. నాకు కోపం ఏమైందో తెలీదు. అసలు ఎవరైనా ఏదైనా అంటే జాలి పడతాను, ఏడుస్తాను. వాళ్ళ గురించి కూడా ప్రార్థన చేయాలన్న మనసు నాకు కలిగింది. అసలు ఇంట్లో అంతకుముందు నా భర్త ఫస్ట్‌లో నా భర్త అంటే కోప్పడేదాన్ని, అరిసేదాన్ని. కానీ చాలా వరకు అసలు చాలా ఇదిగా ఉంటాను. ఇంకా ఇంకొన్ని కొన్ని సార్లు ఎప్పుడైనా గబాల అరిసినా దేవుడు వాక్యం ద్వారా నాతో మాట్లాడి గద్దిస్తుంటాడు. "నువ్వు ఇట్లా ఉండకూడదు. నీది ఇది కాదు. నువ్వు నా బిడ్డవి, ఇలా మారు, ఇలా చెయ్యి" అని చెప్తూనే ఉంటాడు. నేను అమ్మటే అవును కాదు ప్రభువా, నన్ను క్షమించు. నేను తప్పు చేశానని మళ్ళీ నేను ప్రార్థన ద్వారా సరిచేసుకుంటాను.
ఇట్లాంటి అవకాశం ఇంకా నా కుటుంబం, నా భర్త మారాలి, నా చిన్న కుమార్తె దేవునికి వస్తుంది, బాప్తిసం తీసుకోవాలి. నాకు ఇంతటి అవకాశాన్ని కలగజేసినందుకు వందనాలండి. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక. ఆమేన్.